నమస్కారం. ముందుగా VGR news ప్రేక్షకులకి స్వాగతం. వెంకటగిరి నియోజకవర్గంలోని సైదాపురం మండలం కలిచేడు గ్రామానికి చెందిన సర్దార్ షఫీ హరన్ అంబేద్కరిస్ట్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా రిటర్నింగ్ అధికారి ధ్యానచంద్రకు నామినేషన్ పత్రాలు అందించారు.
నమస్కారం, నా పేరు సర్దార్ షఫీ హరన్. నేను 10 సంవత్సరాల నుంచి నెల్లూరు జిల్లాలో విద్యార్థి సంఘం నాయకుడిగా పనిచేస్తూ అనేక హాస్టల్స్, స్కూల్స్ ఓపెన్ చేసే దాంట్లో మంచి కృషి చేశాను, ఓపెన్ చేయించాను. ఈరోజు వెంకటగిరి నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడుతున్నాను అంబేద్కరిస్ట్ పార్టీ ద్వారా. ఈరోజు ఒకటే తెలియజేస్తున్నాను, మనం ఈరోజు చూసినట్లయితే రాపూర్లో కానీ వెంకటగిరిలో కానీ డిపోలు బాగలేవు. మోడర్న్ డిపోలు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అట్లాగే ఈరోజు చేనేత కార్మికులు తయారు చేసిన బట్టలు స్కూలు అండ్ కాలేజీ పిల్లలు వేసుకోగలిగితే నెల్లూరు జిల్లాలో చేనేత కార్మికులు మంచి అవకాశం, వృత్తి కలుగుతుందని, ప్రభుత్వ జాబులు కూడా వస్తాయని తెలియజేస్తున్నాం. ఈరోజు చర్మ కార్మికులు ఈరోజు కూడా ఉన్నారు, చెప్పులు కుట్టుకుంటున్నారు. ఈ చెప్పులు కుట్టుకునే మన కార్మికుల్ని కంపెనీ యాజమాన్యులుగా తయారు చేసి వీళ్ళు తయారు చేసినటువంటి ఈ బూట్లని ప్రతి స్కూలు, కాలేజ్ పిల్లలకి అందజేసే విధంగా చేస్తే వీళ్ళకి మంచి వృత్తి కలుగుతుందని తెలియజేస్తున్నాం. ఈరోజు ఎవరైతే కుండలు తయారు చేస్తున్నారో మన సోదరులు, వాళ్ళకి మంచి వృత్తి కలగాలంటే ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో, స్కూల్స్, ప్రతి ప్రభుత్వ బిల్డింగ్లో కుండలు ఉండే విధంగా చూడాలి. అట్లాగే ప్రతి టీ షాపుల్లో మట్టి కుండలతో, చిన్న గ్లాసులతో మట్టి తయారు చేసిన వాటితో తాగితే ఎంతో మంచిగా ఉంటుందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మేము నిలబడడానికి కారణం ఏంటంటే రాపూరు లాంటి మండలాల్ని మున్సిపాలిటీగా చేయాలి, వీటిని నియోజకవర్గాలుగా రాపూర్ని చేయాల్సిందిగా మేము కృషి చేస్తాము. అట్లాగే వెంకటగిరి నియోజకవర్గంలో నిమ్మకాయ రైతులు ఎక్కువ మంది ఉన్నారు. నిమ్మకాయ రైతుల వద్దకి పరిశ్రమలు తీసుకుని వెళితే, వినియోగ పరిశ్రమలు తీసుకుని వెళ్తే మంచి గిట్టుబాటు ధర కూడా వస్తుందని తెలియజేస్తున్నాం. అట్లాగే వెంకటగిరి నియోజకవర్గంలో వరి నాట్లు వేసేటటువంటి వాళ్ళు ఈరోజు వరి చేయలేకపోతున్నారు. అటువంటి రైతులకి పరిశ్రమల్ని, వరి వినియోగ పరిశ్రమల్ని వాళ్ళ దగ్గరికి తీసుకోపోతే దళారీ వ్యవస్థలు ఉండవని చెప్పి వాళ్ళకి మంచి గిట్టుబాటు ధరలు ఉంటాయని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మనం చూసినట్లయితే వెంకటగిరి నియోజకవర్గంలో డెవలప్మెంట్ ఆగిపోయింది. అనేక వారసత్వ రాజకీయాలు చేసే వాళ్ళకి, పెద్ద పెద్ద నాయకులకి ఇప్పటిదాకా మీరు చోటిచ్చారు. ఒక్క అవకాశం మాకు ఇవ్వండి, మేమేంటో నిరూపించుకుంటామని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రైతన్న చూస్తే సవక పంటలు వేసుకుంటున్నారు. మంచి పాడి పంటలు, పశు పంటలు చేయాల్సిన రైతన్నలు ఈరోజు కన్యలతో సవకలు వేసుకుంటున్నారు. ఈరోజు రైతన్నలు మళ్ళీ రైతు రాజుగా అవ్వాలంటే ప్రతి ఒక్కరికి 4 ఎకరాలు భూమి వేయాల్సిన అవసరం ఉంది. రైతన్న పండించిన పంటని సవ్యంగా వాళ్ళ గ్రామంలోనే ఒక పరిశ్రమకి వేయాల్సిన అవసరం ఉంది. మధ్యలో దళారీ వ్యవస్థని తీసేయాల్సిన అవసరం ఉంది. అది కూడా మేము తీసుకుని వస్తాం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే వెంకటగిరి నియోజకవర్గంలో మేజర్ ప్రాంతమైనటువంటి వెంకటగిరిలో జిల్లాగా చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే ప్రతి మండలంలో ఎమర్జెన్సీ కేర్ హాస్పిటల్ ఉండాలి. 5,000 మందికి ఒక జనరల్ హాస్పిటల్, ప్రతి 500 మందికి ఒక సబ్ హాస్పిటల్ ఉండాలి, ప్రతి గ్రామంలో హాస్పిటల్ ఉండాలి అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కార్మికులు ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే సదాపురం మండలంలో రాయి కొట్టుకుంటూ బతుకుతూ కోట్ల ప్రొడక్షన్ వస్తుంటూ మైకామైన్ ప్రాంతాల్లో హాస్పిటల్ లేకపోవడం అనేది చాలా దుర్మార్గమైన పరిస్థితి. అట్లాంటి ఏరియాలో హాస్పిటల్ ఉండాలి. అట్లాగే ఇక్కడ విద్యార్థులకు చూసినట్లయితే విద్య లేదు, ఇక్కడ కార్మికుల పిల్లలు ఉన్నారు. అట్లాగే ప్రతి మండలంలో స్కూల్ 1 నుంచి 10 దాకా ఉంది. ప్రతి మండలంలో 2 గురుకుల పాఠశాలలు ఉండే విధంగా తీసుకొస్తాము. అట్లాగే ప్రతి గ్రామంలో 1 నుంచి 10 దాకా స్కూల్ ఉండే విధంగా 1000 మంది గ్రామస్తులకి సంబంధించి 1 నుంచి 10 దాకా స్కూల్ ఖచ్చితంగా ఉండే విధంగా చూస్తాము. ప్రతి గ్రామంలో హాస్టల్ ఉండాలి, ప్రతి గ్రామంలో హాస్పిటల్ ఉండాలి, ప్రతి గ్రామంలో అంగన్వాడీ టీచర్లు హెడ్ మాస్టర్లుగా అయ్యి అంగన్వాడీ స్కూల్ పిల్లలకి స్టాఫ్ని రిక్రూట్మెంట్ చేసే విధంగా. అట్లాగే స్వచ్ఛ భారత్ కింద అనేక ట్యాక్సులు మనం కడుతున్నాం. తీరా చూస్తే మనం పట్టణాల్లో కూడా చిమ్మే వాళ్ళు లేరు. అట్లాగే ప్రతి గ్రామంలో వీధి వీధికి చిమ్మే వాళ్ళు ఏర్పాటు చేసే విధంగా ఏర్పాటు చేసి MSME scheme ద్వారా లేడీస్కి ముందు 700 రూపాయలు వచ్చే విధంగా ఏర్పాటు చేస్తాము. అట్లాగే మన లాంటి వెంకటగిరి లాంటి పట్టణాల్లో మంచి మంచి కంపెనీలు వచ్చే విధంగా ఏదైతే శ్రీ సిటీ లాంటివి పక్కన ఉన్నాయో ఇట్లాంటివి మనం ఎందుకు పెట్టుకోకూడదు? అట్లాగే పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఇక్కడ ఎందుకు పెట్టుకోకూడదు? అట్లాగే ఇక్కడ ఎవరైతే మొన్న కరోనా టైంలో అందరం కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ చేసామన్నమాట. సాఫ్ట్వేర్ కంపెనీలు మన పిల్లలంతా ఏం చేస్తున్నారు? మళ్ళీ బయటికి వెళ్ళిపోయి యూఎస్లోకి వెళ్తున్నారు, గల్ఫ్కి వెళ్తున్నారు, తర్వాత బెంగళూరుకి వెళ్తున్నారు. మన మండలాల్లో మనకి సత్తా ఉన్నా కానీ దాన్ని లేఅవుట్ చేసేసి భూముల్ని నాశనం చేస్తున్నారు. అదే లేఅవుట్ చేసే బదులు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎందుకు చేయకూడదు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మన మీద ప్రేమలు మాత్రం వాళ్ళకి రాజకీయ నాయకులకు లేదు. మనం మాత్రం రాజకీయ నాయకుల్ని కులం పరంగా మతం పరంగా ప్రేమిస్తున్నాం. మన మీద వాళ్ళకి ప్రేమ ఉండాలని మేము తెలియజేస్తున్నాం. మన మీద ప్రేమ ఉండాలంటే మీరు ఒకసారి వాళ్ళని అడగండి, అయ్యా నిమ్మకాయ రైతులు మేము బాధపడుతున్నాం, నిమ్మకాయ పరిశ్రమల్ని మా గ్రామంలోనే మా మండలాల్లో 2-3 ఏర్పాటు చేయండి, మాకు గిట్టుబాటు కల్పించండి, ఆ అబ్బాయి సర్దార్ షఫీ హారన్ కల్పిస్తున్నా అంటున్నాడు కదా అని చెప్పి నిమ్మకాయ వరి పరిశ్రమ వాళ్ళు, నిమ్మకాయ వరి రైతులు వాళ్ళని డిమాండ్ చేయాల్సిన కోరుతున్నాం. ఒక్క అవకాశం మాకు ఇవ్వాల్సిన కోరుతున్నాం. నేను సర్దార్ షఫీ హారన్, నేను హెచ్జెడ్లో హిందుస్థాన్ జింక్ లిమిటెడ్ రాజస్థాన్లో 1.5 లక్ష శాలరీకి రిజైన్ చేసి నేను ఈ 5-7 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాను. అనేక హాస్టళ్ళు, స్కూల్స్ ఓపెన్ చేశాను. నా గురించి మీరు తెలుసుకొనే ఒక్క అవకాశం ఇస్తే రైతుల్ని రాజులుగా చేయడం, అట్లాగే విద్యార్థులు, అట్లాగే అందరూ చదువుకోవడం, ఎవరైతే కార్మికులు హాస్పిటల్ కల్పించడం అయ్యే మంచి అవకాశంగా నేను తీసుకొస్తాను. ఈరోజు నేను బస్సుల్లోనే ప్రయాణిస్తూ ఉంటాను. బస్సుల్లో ప్రయాణించే వాళ్ళకి పచ్చి పులుసు యొక్క రుచి కూడా తెలుస్తూ ఉంటుంది. నాలాంటి వాళ్ళకి ఒక్క అవకాశం ఇవ్వండి. అంతేగాని ఈ జమానాలో కూడా 2024 వచ్చి 25 తర్వాత కూడా 35 తర్వాత కూడా మన వారసత్వ రాజకీయ నాయకులకి బడా బడా బాబులకి మనం వేస్తూ ఉంటే మనం మోసపోవడం తప్ప ఇంకోటి ఉండదని చెప్పి మేము తెలియజేసుకుంటూ విద్యార్థి సంఘం నాయకుడు అయినా మేము మాకు ఒక అవకాశం ఇవ్వాల్సిందిగా మేము మరీ మరీ ప్రార్థిస్తున్నాం.